ప్రపంచ అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జిల్లా వైసీపీ మహిళా విభాగం ఆధ్వర్యంలో World International Women's Day celebration ను ఘనంగా నిర్వహించారు. జిల్లా వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం అధ్యక్షురాలు కార్పొరేటర్ మొయిళ్ల గౌరి అధ్యక్షతన ఏర్పాటు చేసిన ప్రపంచ మహిళా దినోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రూరల్ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి, జెడ్పీ చైర్పర్సన్ ఆనం మరణమ్మ, నగర మేయర్ పోట్లూరు శ్రవంతి, నగర వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ మహమ్మద్ ఖలీల్ అహ్మద్ తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి హాజరైన పలువురు మహిళా ప్రజాప్రతినిధుల్లో వివిధ రంగాలకు చెందిన మహిళా సోదరీమణులను రూరల్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి చేతుల మీదుగా ఘనంగా సత్కరించారు.
మేడం.
ప్రపంచ అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జిల్లా వైసీపీ మహిళా విభాగం ఆధ్వర్యంలో World International Women's Day celebration ను ఘనంగా నిర్వహించారు. జిల్లా వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం అధ్యక్షురాలు కార్పొరేటర్ మొయిళ్ల గౌరి అధ్యక్షతన ఏర్పాటు చేసిన ప్రపంచ మహిళా దినోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రూరల్ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి, జెడ్పీ చైర్పర్సన్ ఆనం మరణమ్మ, నగర మేయర్ పోట్లూరు శ్రవంతి, నగర వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ మహమ్మద్ ఖలీల్ అహ్మద్ తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి హాజరైన పలువురు మహిళా ప్రజాప్రతినిధుల్లో వివిధ రంగాలకు చెందిన మహిళా సోదరీమణులను రూరల్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి చేతుల మీదుగా ఘనంగా సత్కరించారు.
జనరల్ షర్ట్
మా చూడండి, చూడండి.
సార్ వాళ్ళు దివాకండి అని చెప్తారు.
మేడం, వీడియో కాడ.
మా ఏదన్నా
రండి, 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 రండి.
బాబు కొంచెం వెనక్కి.
నవ్వండి, మహిళా దినోత్సవం.
ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా ఈరోజు శివరాత్రి కూడా రెండు కలిసి రావడం చాలా సంతోషం. ఈ మహిళా దినోత్సవం సందర్భంగా నా సోదరీమణులందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మన జిల్లాలో ప్రత్యేకంగా మహిళలు అన్ని రంగాల్లో కూడా ముందుకు రావాలని, ఇప్పుడు వచ్చి ఉండేవాళ్ళు కాక ఇంకా మహిళలు ముందుకొచ్చి అన్ని రంగాల్లో, అటు రాజకీయంగా, ఉద్యోగపరంగా, చదువు పరంగా అన్ని రంగాల్లో కూడా మీరు రాణించాలని, మీరు ఎప్పుడైతే మహిళలు రాణిస్తారో ఆ దేశం కానీ, ఆ రాష్ట్రం కానీ, ఆ జిల్లా కానీ, ఆ గ్రామం కానీ బాగుపడుతుందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎక్కడైతే మహిళలు వెనుకబడి ఉంటారో ఆ ప్రాంతం ఎన్నటికి కూడా అభివృద్ధి చెందదు. ప్రతి కుటుంబంలో కూడా మహిళలే మహారాణులు, వాళ్లే మొత్తం నడిపేది. పిల్లల్ని కానీ, భర్తను కానీ, అన్నను కానీ, తమ్ముడిని కానీ, చెల్లెల్ని కానీ, అక్కను కానీ అంతా చూసుకునేది మహిళలే. కాబట్టి మహిళలకు అగ్రస్థానం ఉంది మన భారతదేశంలో. మొదట మొదట చూసి గ్రామంలో కూడా గ్రామ దేవత అనేవాళ్ళు మహిళే. తర్వాత తర్వాత దేవుళ్ళు చాలామంది పుట్టుకొచ్చారే కానీ మొదటగా మన నాగరికత మొదలైనప్పుడు మహిళలనే పూజించేవాళ్ళు మన పెద్దలు, పూర్వీకులు. మీరు ఇప్పుడైనా చూడండి, ప్రతి గ్రామంలో కూడా పురాతనమైన గ్రామ దేవత విగ్రహాలు ఉంటాయి. ఈ సందర్భంగా నేను మహిళలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అన్ని రంగాల్లో కూడా ముందుకు రావాలి. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకు అత్యంత ప్రాధాన్యతనిస్తున్నారు. దాన్ని కూడా మనం ఉపయోగించుకొని చక్కగా మీ పిల్లల్ని అందరినీ కూడా బాగా చదివించుకొని అభివృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ కోరుకుంటున్నాను.
ఎన్నికల్లో మన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని, ఖలీల్ గారిని మంచి మెజార్టీతో మనం అందరమే ఇంటింటికి వెళ్ళి వాళ్ళకి మనం కృషి చేయాలి. అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ మనం అందరమే, మహిళలందరమే మనకి ఇంత ప్రాధాన్యత మనం అందరం మరి కలిసికట్టుగా ఆయన.
మొట్టమొదటిగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా మహిళా సాధికారతని సాధ్యం చేస్తూ మహిళలకి పెద్దపీట వేసి గౌరవాన్ని కల్పిస్తూ వారికంటూ ప్రత్యేక స్థానాల్ని అందిస్తూ వారిని గుర్తించినటువంటి నాయకులు జగన్మోహన్ రెడ్డి గారని కూడా తెలియజేస్తున్నాను. ఎక్కడో పర్లేదు, మన నెల్లూరు రూరల్లో చూసుకుంటే 54 డివిజన్స్ ఉంటే 54 డివిజన్స్లో సగం మంది మహిళా కార్పొరేటర్లు ఉండడం జరిగింది. గ్రామాల్లో కూడా మహిళా సర్పంచ్లు ఉన్నారు, మహిళా జెడ్పీటీసీలు ఉన్నారు, మహిళా ఎంపీపీలు ఉన్నారు.
ఈ మహిళలకి సమానత్వంగా ఏ అధికారంలో అయినా ఏ అవకాశాలైనా కల్పించే విధంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పనిచేయడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మహిళలకి ఇంత గౌరవాన్ని కల్పిస్తున్నందుకు గాను మాకెంతో గర్వంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేమందరం కూడా పనిచేస్తున్నామని చెప్పడానికి కానీ, ఆయన మహిళలకి ఈరోజు కల్పిస్తున్నటువంటి వారికి కావాల్సినటువంటి సంక్షేమంలో కూడా వారికి సమానత్వంగా అందించడం, అదేవిధంగా వాళ్ళకి కొత్తగా ఏ జీవన ఉపాధినైనా కల్పించే విధంగా చేయూత కానీ ఆసరా కానీ అనేక సంక్షేమ పథకాలు అందించడమే కాకుండా కొత్తగా వారికి ఆటోలు కూడా ఇచ్చే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి ఎంతోమందికి కూడా ఆటోలు కూడా అందించి వారి జీవన ఉపాధిని పెంచుకునే విధంగా ప్రతి ఇంటికి సంక్షేమం అందించి ఆ జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించడానికి మహిళలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని కూడా తెలియజేస్తూ మరొకసారి మహిళలందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు, అలాగే మహాశివరాత్రి శుభాకాంక్షలు. అక్క చెల్లెమ్మలకి ఇంకా ఉన్నతమైన రాజకీయంగా కానీ ప్రతి ఒక్క దాంట్లో ఉన్నతమైన పదవులు పొందాలని, అలాగే మన అక్క చెల్లెమ్మలు మన రాష్ట్రంలోనే చూస్తున్నాం జగనన్న చేసిన సంక్షేమ పథకాలు, ఈరోజు మహిళలకు ఇచ్చిన గౌరవం. ఈరోజు మనకి జెడ్పీ చైర్మన్ అరుణమ్మ గారు ఉన్నారు, అలాగే మహిళా నెల్లూరు మేయర్ గారు స్రవంతి గారు ఉన్నారు. అలాగే చూస్తున్నాం ఇక్కడ విచ్చేసిన పెద్దలు ఎంపీ గారు ఆదాల భగవతి గారు, రూరల్ ఇన్ఛార్జ్, ఇంకా ఇక్కడ విచ్చేసిన అరుణమ్మ గారికి, మేయర్ గారికి, జిల్లా అధ్యక్షులకి, ఇక్కడ వచ్చిన అక్క చెల్లెమ్మలకి, ప్రతి ఒక్కరికి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ ప్రతి ఒక్కరూ ఇంకా మహిళలందరూ అక్క చెల్లెమ్మలందరూ ఇంకా మంచి పదవులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.